ఈవేళ దేవీ చౌక్ ఎక్కడైనా సరే, ఏ ఊర్లో అయినా సరే ఈ వినాయకుడివి అమ్మడం అనేది ఎంత కోలాహలంగా ఉంది అంటే, ఎంత సందడి అంటే అంత సందడి అనమాట. చూడండి ఎంత బాగుందో నిజంగాను, రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుంది. ఇందులో వినాయకుడికి పూజ చేసేటప్పుడు గరిక కంపల్సరీ పూజ. అసలు గరిక ఎక్కడైనా సరే దేవుడికి వినాయకుడికి గరిక పెడితే చాలు తృప్తి పడిపోతాడు అంటారు. మా అమ్మమ్మ గారు చిన్నప్పుడు ఒక స్టోరీ చెప్తూ ఉండేవారు. గరిక కోసం వినాయకుడికి అసలు ఎందుకు పెడతారు అంటే, బ్రహ్మ సృష్టించేటప్పుడే అసలు ఏంటి నేల మీద ఏముండాలి అనుకునేటప్పుడు ఫస్ట్ సృష్టించడమే గడ్డిని, గరికని సృష్టించేటండి. ఆ గడ్డి కూడా చాలా రోజులు తపస్సు చేసి తపస్సు చేసిందట. సృష్టిలో గడ్డి మొదట వచ్చింది. అప్పుడు చాలా గర్వంగా ఉండేదిటండి గరిక. గర్వంగా ఉంటే పార్వతీదేవి దగ్గరే తన గర్వాన్ని చూపిస్తూ ఉండేదిట. ఇదేంటి అన్నపూర్ణాదేవి నేను వినాయకుడిని కన్నది నేను, సృష్టించింది నేను వినాయకుడిని, అయితే నా దగ్గరే గర్వం చూపిస్తోందని చెప్పి నేను దేనికి పనికి రాకుండా ఉండాలి అని చెప్పి శపించిందిట. గరికకు కూడా చాలా పూజలో కూడా ఉండేవిటండి. అయితే ఈ అమ్మవారి శాపం మూలంగా గరిక అసలు దేనికి పనికి రాకూడదని చెప్పి శపించిందిట. అప్పుడు తన బాధను వెళ్ళి వినాయకుడితో చెప్పుకుందిటండి. ఏంటి స్వామి, నేను దేనికి పనికి రాకుండా ఇలా అయిపోయానని చెప్పి నాకు ఇలా గర్వం జరిగితే, అయితే మా అమ్మ చేసిన దానికి నేను ఏమీ చేయలేను, నీకు అలాగే శాపం ఉంటుంది, కాకపోతే నీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ నా పూజ దగ్గర మాత్రం నువ్వు లేనిదే నాకు ఇక్కడ పూజ ఏమీ ఉండదు, గరికతోటే ఏదైనా సరే ప్రావీణ్యం అని చెప్పి వినాయకుడు ఆ విధంగా గరికకి వరం ఇచ్చేటండి. అదండి గరిక మెయిన్. ఎక్కడైనా సరే మన దేవుడికి వినాయకుడు కుత్తి గరికతోటే పూజ చాలు అంటాడు. ఎందుకో స్టోరీ అంటే ఇదన్నమాట.